Hi friends, welcome back to U G Academy. నా పేరు కిషోర్. అయితే ఇప్పుడు నేను ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఎవరికైతే మ్యాథ్స్ నాకు డౌట్, నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని, మ్యాథ్స్ ఇప్పుడు క్విక్ రివిజన్ చేయలేకపోతున్నాను, ఈ టెక్స్ట్ బుక్లన్నీ చదవలేకపోతున్నాను, ఈ మోడల్స్ అన్ని చేయలేకపోతున్నాను అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం కూడా ఒక టెస్ట్ సిరీస్ని అయితే తయారు చేయడం జరిగింది. అది ఎలా అంటే ఒక రోజులో ఒక రోజులో వన్ అండ్ హాఫ్ అవర్ దీన్ని కేటాయిస్తే సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ అయిపోతుంది. ఇంకో రోజు నెక్స్ట్ రోజు వన్ అండ్ హాఫ్ అవర్ కేటాయిస్తే సెవెంత్ మ్యాథ్స్, అలా అలా అయిపోయేటట్లు టెక్స్ట్ సిరీస్ని తయారు చేసాం. దాంతోపాటు దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. అది ఎలా అంటే సమ్ ఉంటుంది, దాని కిందన పీడిఎఫ్, అదే సమ్ ఉంటుంది, దాని కిందన ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ఆ పీడిఎఫ్లో, అలా అనమాట. మీరు ఏంటంటే జస్ట్ నాకు ఎగ్జామ్ అటెండ్ చేయడానికి టైం లేదు అని మీరు అనేసుకుంటే ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఏం చేయొచ్చు, సమ్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకొని సమ్ చూసి కింద ఎక్స్ప్లెనేషన్, ఓకే ఇది ఇలా చేశారు అని మీరు స్క్రోలింగ్ చేస్తారు చూడండి వీడియోస్, అలా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకు ఎక్కడైనా డౌట్ ఉంది, కొంచెం ఇది ఇంపార్టెంట్ అనిపిస్తే అది రాసుకోవచ్చు, అలా అనమాట. అలా క్విక్ రివిజన్ ఎలా అంటే సిక్స్త్ నుండి టెన్త్ వరకు కూడా ప్రతి బి ప్రతి లైను చదివి ప్రీవియస్ పేపర్లు మొన్న ఇచ్చిన టెట్ పేపర్స్ అన్నీ అబ్జర్వ్ చేసి ఇవన్నీ రాయడం జరిగింది. మొన్న ఇచ్చిన టెట్ పేపర్లో మీరు చూసుకుంటే సమ్స్కి బదులుగా వాడు ఏమి ఇచ్చాడంటే డైరెక్ట్ థీరీ పార్ట్లో ఇచ్చాడు. చాలా బిట్స్ థీరీలా మీరు ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేయాలంటే కాన్సెప్ట్ మీ దగ్గర ఉండాలి. కాన్సెప్ట్ మీ దగ్గర ఉండాలి అంటే టెక్స్ట్ బుక్లో సమ్ చదివి సమ్ చేస్తే సరిపోతుంది కదా అని మీరు అనేసుకుంటారు. అలా కాదు, టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్, మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ కూడా మీరు చదివి ఉండాలి. అలా అయితేనే అలాంటి బిట్స్ థీరీగా ఇచ్చే బిట్స్ని మీరు ఆన్సర్ చేయగలరు. ఇప్పుడు ఈ టెస్ట్ సిరీస్లో అయితే మొత్తం అదే విధంగా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఒక సిక్స్త్ క్లాస్ని హండ్రెడ్ బిట్స్ అంటే మొత్తం ఆల్ ఓవర్ అన్ని మోడల్స్ కవర్ అవుతాయి. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ కూడా ఏది విడిచిపెట్టకుండా ఇవ్వడం ఫ్రేమ్ చేయడం అయితే జరిగింది. మీకు వీలుంటే టైం ఉంటే ఎగ్జామ్స్ రాస్తారు, లేదు అనుకుంటే అందులో పీడిఎఫ్లు ఉన్నాయి, ఆ పీడిఎఫ్లు అలా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకు తొందరగా క్విక్ రివిజన్ అయిపోతుంది. ఎలా అంటే ఒక రోజుకి వన్ అండ్ హాఫ్ అవర్ కేటాయిస్తే ఐదు రోజుల్లో మ్యాథ్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా కంప్లీట్ అయ్యి ఇది చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే నేను మ్యాథ్స్ మొత్తం రివిజన్ చేశాను, టెక్స్ట్ బుక్లో ఇతను చెప్పినట్టు ఏ పాయింట్ ఇతను మిస్ చేయలేదు, ఏ సమ్ కూడా ఏ మోడల్ కూడా మిస్ చేయలేదు, ఇది చాలా బాగుంది అనే ధైర్యంతో మీరైతే ముందరకు వెళ్తారు. నేనైతే కన్ఫామ్గా ఖచ్చితంగా చెప్పగలను. అయితే ఇప్పుడు దీంట్లో ఉన్న ఇదేంటో చూద్దాం. సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు అనమాట. అంటే సిక్స్త్ క్లాస్ హండ్రెడ్ బిట్స్ ఒక grand test, seventh hundred bits ఇంకో గ్రాండ్ టెస్ట్, అలా సిక్స్త్ నుండి టెన్త్ వరకు. నైన్ టు టెన్త్ సిలబస్కి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ లింకిడ్ టాపిక్స్లో ఏ అంశాన్ని మిస్ చేయలేదు, లింకిడ్ టాపిక్స్లో ఉన్న ఏ అంశాన్ని మిస్ చేయలేదు. అలానే ఏదైనా ఇది ఇవ్వచ్చేమో అన్నవి కూడా ఎక్కడ మిస్ చేయకుండా అయితే ఇవ్వడం జరిగింది.
ఆ టెస్ట్ సిరీస్ చూస్తే చూస్తే ఆ బిట్ చూస్తే మీకే అర్థమవుతుంది, చాలా బాగున్నాయి అనే ఫీడ్బ్యాక్ అయితే మీరు ఖచ్చితంగా ఇస్తారు. ఇదే విధానాన్ని మేము టెట్ అయినప్పుడు కూడా ఇదే విధానాన్ని అమలు చేసాం. ఇలాగే పీడిఎఫ్లు ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్లు ఇవ్వడం ఎగ్జామ్కి ఇదని చెప్పేసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సార్ ఇవి టెక్స్ట్ బుక్ వైజ్ కదా, చాలా బాగున్నాయి, మాకు ఎగ్జామ్లో అయితే రావడం జరిగింది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీకైతే మాత్రం చాలా యూజ్ అవుతాయి ఈ గ్రాండ్ టెస్ట్లు. అంటే టెక్స్ట్ బుక్లో ఏ ఒక్క లైన్ కూడా మిస్ కాకుండా అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సమ్స్ కాకుండా ఇప్పుడు ఒక లెక్క ఇచ్చేసి ఈ లెక్క చేయడం కాకుండా థియరీ పార్ట్లో కాన్సెప్ట్ అడగడం కూడా జరిగింది. మన టెట్ పేపర్లు చూసుకుంటే చాలా రకాల కాన్సెప్ట్ అడగడం జరిగింది ఎక్కువగా. దాన్ని బేస్ చేసుకునే ఇది చెప్పడం జరుగుతుంది అనమాట. ఏ ఒక్క లైన్ కూడా మిస్ చేయకుండా ఇవ్వడం అయితే జరిగింది. చూస్తారు కదా, మీరే చూస్తారు, మీరే చెప్తారనమాట. మాకు అన్ని మోడల్స్ కవర్ చేస్తూ ఏ ఒక్క మోడల్ కూడా మిస్ చేయలేదు. ఇంకా ప్రతి ఒక్క మోడల్ టెక్స్ట్ బుక్లో ఉన్నది ఏది కూడా మిస్ చేయలేదు. టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ అని ఎందుకే పదే పదే సార్లు అంటున్నానంటే మనకి మ్యాథ్స్ కంటెంట్ నుండి వచ్చేవి పదహారు బిట్లు. ఆ పదహారు బిట్లలో టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి మోడల్ ప్రతి లైన్ మీరు బాగా చేసి ఉన్నట్లయితే ఇది ఏటి లేదన్న పద్నాలుగు బిట్లు ఈజీగా చేయగలరు. ఇంకా రెండు బిట్లే మిమ్మల్ని ఆపుతాయి. అది కూడా కొంచెం ఇది కొంచెం ఎలా అంటే ఇవన్నీ ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా, ఈ ఫైవ్ హండ్రెడ్ బిట్స్ ఎలా ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేశారనుకోండి, అది కూడా మీరు ఖచ్చితంగా చేయొచ్చు, ఆన్సర్ చేయొచ్చు. ఇది నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మెయిన్ అనమాట. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఏంటంటే స్కోరింగ్ తగ్గిపోతుంది అనే వాళ్ళు ఉంటారు. స్కోరింగ్ తగ్గిపోతుంది అనే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని అయితే వినియోగ వినియోగించుకోండి. ఈ అవకాశాన్ని ఇప్పుడు వినియోగించుకుంటే మాత్రం మీరు మ్యాథ్స్లో స్కోర్ అయితే తగ్గదు. స్కోర్ ఖచ్చితంగా అయితే పదహారు బిట్లలో ఏం లేదనుకున్నా పద్నాలుగు బిట్లు అయితే చేయగలరు. ఎందుకంటే భయం లేకుండా వెళ్తారు. ఫస్ట్ నేను టెక్స్ట్ బుక్లో ఉన్న ఈ బిట్స్ అన్ని టెక్స్ట్ బుక్లో ఉన్నదంతా ప్రాక్టీస్ చేశాను, ఏమో ఏ ఏ లైన్ కూడా మిస్ చేయకుండా నేను చూశాను అనే అనే భావన అయితే మాత్రం ఇక్కడ ఏర్పడుతుంది. అందుకనే మీరు భయపడకుండా ఎగ్జామ్ హాల్కి వెళ్ళొచ్చు. క్విక్ రివిజన్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఈ టెస్ట్ సిరీస్ని తీసుకోండి. తీసుకుంటే మాత్రం మ్యాథ్స్ విషయంలో భయపడకుండా ఎగ్జామ్ హాల్కి అయితే వెళ్ళొచ్చు. ఇప్పటికిప్పుడు మీరు టెక్స్ట్ బుక్లు అన్నీ ఉన్న సమ్స్ అన్నీ చేసేస్తాను, ఇది చూస్తానన్నా సరే మీరు ఏమీ చేయలేరు. ఎందుకంటే టైం వేస్ట్, ఎక్కువ టైం అవుతుంది. ఈ సమ్సే ఇవే కానీ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా నేను ఇవన్నీ పూర్తి చేశాననే భావంతో అయితే మాత్రం మీరు ఉంటారు. ఇది తీసుకుని పూర్తి చేసిన తర్వాత ఎగ్జామ్ రాసే టైం లేకపోతే కింద ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్లు ఉన్నాయి, అవి డౌన్లోడ్ చేసుకొని మేము చూసుకోవచ్చు. చూసుకుంటే మనం స్క్రోల్ చేసినట్టు ఓకే ఈ సమ్ ఈ సమ్ ఈ మోడల్ ఓకే ఇలా అన్నట్లు. ఎక్కడైనా కొంచెం ఇంపార్టెంట్ ఉంది, నేను ఇది చూడలేదు, నాకు ఇది టెక్స్ట్ బుక్లో ఎక్కడ కనిపించలేదు, ఇన్నిసార్లు చదివాను అనుకుంటే దాని పక్కన నోట్ చేసుకుంటారు. అలా నోట్ చేసుకున్న మరొకసారి రివిజన్ చేసుకుంటే అయిపోతుంది అక్కడితో. అందుకని చెప్పేసి ఎవరైనా మ్యా ఎవరైనా ఎస్జిటి నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ అని కాకుండా మ్యాథ్స్ విషయానికి వస్తే ఏది మిస్ అవ్వకుండా ఇవ్వడం జరిగింది కాబట్టి మీరందరూ దీన్ని తీసుకుని ఒకసారి చూసేస్తే పీడిఎఫ్లో అలా చూసేస్తే క్విక్ రివిజన్ అయితే అయిపోతుంది.
ఇది ఒక మంచి అవకాశం, దీన్ని మిస్ చేసుకోకుండా అయితే తీసుకోండి. ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. ఇది తీసుకున్నాక లేదు మీరు అనుకుని మీరు చెప్పినట్టు ఇలా లేదు అనుకుంటే మా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Okay, thank you.